సూవి సూవి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సూవి సూవి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనంలో తలకుల గోదా ప్రభవించే, నువ్వే నువ్వే తులసి వనంలో తలకుల గోదా ప్రభవించే. సూయి సూయి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే, విష్ణు చిత్తుడని విష్ణు భక్తునికి వనమున గోదా లభించే. కృష్ణుని పైన మనసు పెట్టుకొని మానసాతనికి అర్పించే, కృష్ణుని పైన మనసు పెట్టుకొని మానసాతనికి అర్పించే. సూయి సూయి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సూయి సూయి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. రంగని కోసం మల్లిన మాలలు సింగారముగా ధరించే, రంగని కోసం అల్లిన మాలలు సింగారముగా ధరించే. రంగనాథుడు ఇష్టముతో అవి పొంగు ప్రేమతో ధరించే, రంగనాథుడు ఇష్టముతో అవి పొంగు ప్రేమతో ధరించే. సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనంలో తలకుల గోదా ప్రభవించే, సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. తిరుప్పావు వ్రతమనరించే మాధవునికి అనురాగ భక్తితో తనువు మానము తాను అర్పించే. రంగనాథుడు ఆమెని మెచ్చి వివాహమాడే తలపోసే, సింగారిని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే. సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనంలో తళుకుల గోదా ప్రభవించే, సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. కూతురై ఆండాలమ్మ మందిరానికి అరుదెంచే, పండగ కల పెండ్లాడి రంగని స్వామిలో నాయక్యమ్మాయే. ప్రేమ భక్తిగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే, ముక్తికి ఇది మహాదివ్య మార్గమని గోదా చరిత జగతికి చాటి. సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, సూయి సూయి చెక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే. నువ్వే నువ్వే తులసి వనంలో తలకుల గోదా ప్రభవించే, నువ్వే నువ్వే తులసి వనంలో తలకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే.